Subscribe to our channel and press the bell icon for the latest updates.
Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోలాండ్ రాయబారి ఆడమ్ బుర్కోవస్కీతో కలిసి సికింద్రాబాద్లోని సెయింట్ మేరీస్ చర్చిలో ఆదివారం ఉదయం ప్రార్థనలు చేశారు. ఉదయం 7 గంటలకే తన సతీమణి అన్నా రెజోనోవాతో కలిసి పవన్ కళ్యాణ్ చర్చికు చేరుకున్నారు. అనంతరం ప్రశాంత్ నగర్లోని జనసేన కార్యాలయంలో పవన్ కళ్యాణ్తో పాటు పోలాండ్ ప్రతినిధులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ దంపతులకు, ఆడమ్ దంపతులకు బహుమతులు ఇచ్చారు. తరువాత పవన్ కళ్యాణ్ భార్య అన్నా వారిద్దరికీ బహుమతులు అందజేశారు. అనంతరం కొద్దిమంది ప్రత్యేక ఆహ్వానితులు, విదేశీ విద్యార్థులతో పవన్ కళ్యాణ్ ఆడమ్లు ముచ్చటించారు. ఈ సమయంలో తనకు హిందీ వచ్చని చెప్పిన ఆడమ్ హిందీలోనే మాట్లాడారు. అంతేకాదు, ప్యార్ హువా అంటూ బాలీవుడ్ పాటను ఆలపించి ఆశ్చర్యం కలిగించారు. దీంతో పవన్ కళ్యాణ్తో సహా అందరూ కరతాళధ్వనులతో అభినందించారు. ఈ సందర్భంగా ఆడమ్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చాలా తెలివైన వారని ప్రశంసలు కురిపించారు. భారతీయ గొప్ప నటుల్లో పవన్ కళ్యాణ్ ఒకరిని కితాబిచ్చారు. పవన్ కళ్యాణ్తో మాట్లాడినప్పుడు తాను ఒక విషయాన్ని గుర్తించారని, పవన్ కళ్యాణ్ గొప్ప తెలివైన వ్యక్తి అని, అతడి మనసులో మంచి మంచి ఆలోచనలు ఉన్నాయని పేర్కొన్నారు. పోలాండ్లో సినిమా షూటింగ్లు చేయాలని, అందుకు పవన్ కళ్యాణ్ సహకరించాలని కోరారు. ఆ తరువాత జై హింద్ జై పోలాండ్ అంటూ తన ప్రసంగాన్ని ముగించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ తాను తప్పకుండా సహకరిస్తానని చెప్పారు. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.